ప్రియ స్నేహితులారా, radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలం డిసెంబరు మాసం ఏడవ తారీఖు. ఈ యొక్క శనివారం రోజున మనకు సువిశేష పఠనం ఒక గొప్ప పిలుపును, ఒక గొప్ప ప్రేషిత కార్యాన్ని ప్రసాదిస్తుంది. అన్ని గ్రామాలు, సకల రోగాలు, పన్నెండు మంది అపోస్తులు. అన్ని గ్రామాలు, సకల రోగాలు, పన్నెండు మంది అపోస్తులు. నేటి సువిశేషములో క్రీస్తు ప్రభువు దేవాలయములో బోధిస్తూ తదనంతరం దైవరాజ్య ప్రకటన కోసమై శిష్యులను ఎన్నుకొని వారికి సకల రోగాలను స్వస్థత కలిగించే భాగ్యాన్ని, ఆ అధికారాన్ని, ఆ బలాన్ని ప్రసాదించి ఉన్నాడు. ఎందుకనగా క్రీస్తు ప్రభువు మంచి కాపరి వలె మందను చూసి జాలిపడి వారికి కావలసిన స్వస్థతను, ఆంతరంగిక భౌతిక స్వస్థతను ప్రసాదించ కోరి ఈ ప్రేషిత కార్యములో కేవలం తాను మాత్రమే కాకుండా తన అపోస్తులను కూడా భాగస్వాములను చేస్తున్నాడు. వారిని పిలిచి వారికి ఒక లక్ష్యాన్ని అందిస్తూ, పంట విస్తారముగా ఉన్నది కానీ కోతగాండ్రు తక్కువ అని వారికి తెలియచేసి వారి బాధ్యతను త్రికరణ శుద్ధిగా నెరవేర్చుటకు, తద్వారా సువార్తా ప్రక్రియలో, సువార్తను ప్రకటించే పరంపరలో వారు అన్ని గ్రామాలకు వెళ్ళాలని, సమస్త రోగాలను నయము చేయాలని, తద్వారా వారి అపోస్తలిక బాధ్యతను పూర్తిగా త్రికరణ శుద్ధిగా నెరవేర్చాలని వారికి ఆహ్వానం పలుకుతున్నాడు. ఇశ్రాయేలు సమాజంలో ఉన్న సకల అసమానతలను రూపుమాపుటకు, మరి ముఖ్యంగా శారీరక బాధలను, రోగాలను నయం చేసి వారిని స్వస్థతులుగా వారిని మార్చుటకు యేసు ప్రభువు వారికి ఒక గొప్ప పిలుపును ఇస్తున్నాడు. కేవలం ఇది వారు పొందిన చదువు వలె, వైద్య రంగంలో వారు నేర్చుకున్న మెలకువల వలె కాకుండా దైవ రాజ్య నిర్మాణంలో భాగంగా దైవరాజ్యాన్ని భువిపై, ఈ భూమిపై నిర్మించే భాగస్వాములుగా వారిని తీర్చిదిద్దుతున్నాడు. అలనాటి నుండి నేటి వరకు ఈ అంకుటిత దీక్షతో శిష్యులు వారి వారసత్వాన వచ్చిన ఈ అపోస్తాలిక బాధ్యతను దైవరాజ్య నిర్మాణములో శ్రీసభలో విరివిగా వాడుకుంటూ గురువులు, కన్యాస్త్రీలు, ఉపదేశకులు, మఠవాసులు, గృహస్థ క్రైస్తవులైన మనందరం కూడా మందలో భాగంగా కాపరి స్వరాన్ని ఆలకిస్తూ మన అసమానతలను రూపుమార్చుతూ మనకు కావలసిన స్వస్థతను పొందుకోవాలి. మరి ఈ ప్రేషిత కార్యంలో అందరం భాగస్వాములమై మనం పొందిన పిలుపును బట్టి యేసు ప్రభు ఈ విస్తారమైన పంటలో మనల్ని కోతగాండ్రుగా, భాగస్వాములుగా ఆహ్వానిస్తున్నాడు. మరి అన్ని గ్రామాలు తిరుగుటకు, సకల రోగాలను నయము చేయుటకు అపోస్తుల పిలుపును పొందుకున్న మనం మన విశ్వాస జీవితాన్ని ఏ విధంగా జీవిస్తున్నాం? ఆలోచిద్దాం, ప్రార్థిద్దాం, ధ్యానిద్దాం. ఆమెన్.